ఆర్థిక అంశంలో భాగమైనటువంటి స్టేబుల్ కాయిన్ అనే అంశం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మనకి గోల్డ్ కాయిన్ తెలుసు, సిల్వర్ కాయిన్ తెలుసు, కాన్సింగ్ కాయిన్ కూడా తెలుసు, స్టీల్ కాయిన్స్, ఇలా రకరకాల కాయిన్స్ కోసం తెలుసు. కానీ అసలు ఈ స్టేబుల్ కాయిన్ అంటే ఏమిటి అనేది మీకు తెలుసా? దీని గురించి తెలియాలంటే ముందుగా బిట్ కాయిన్ గురించి తెలియాలి. అసలు బిట్ కాయిన్ అనేది ముఖ్యంగా ఎక్కడ వాడతారు? డార్క్ వెబ్ వంటి వాటిలో వాడతారని మనకు తెలుసు. అసలు బిట్ కాయిన్ అంటే ఏమిటి? బిట్ కాయిన్స్ అనేవి నాణ్య రూపంలో ఉంటాయా అంటే ఉండవు. అసలు వీటికి భౌతిక రూపం అనేది ఉండదు. ఇవి డిజిటల్ ప్రోగ్రామ్ చేయబడినటువంటివి అనమాట. ఈ బిట్ కాయిన్స్ అనేవి పూర్తిగా మనకి డిజిటల్ కరెన్సీ. ఇది కేవలం ఇంటర్నెట్లో, కంప్యూటర్ నెట్వర్క్లో మాత్రమే ఉంటాయి. ఇవి సాధారణంగా నాణేల మాదిరిగా చేతితో పట్టుకోవడానికి కానీ జేబీలో పెట్టుకోవడానికి కానీ చేయలేము అనమాట. ఎందుకంటే ఇవి డిజిటల్ కరెన్సీ. ఎగ్జాంపుల్, ఫోన్పేలో అమౌంట్ ఉంటుంది, డిజిటల్గా కనిపిస్తుంది, మనం చేతితో పట్టుకోగలమా? లేదు. అలాంటిదే ఈ బిట్ కాయిన్ లాంటిదే బిట్ కాయిన్ అనేది కూడా చెప్పొచ్చు అనమాట. సాధారణంగా మన దేశంలో చూసుకున్నట్లయితే నాణేలు కానీ నోట్లు కానీ ఎవరు ముద్రిస్తారు? ఆర్బీఐ ముద్రిస్తుంది. మరి బిట్ కాయిన్ను ఎవరు ముద్రిస్తారు అంటే దీనిని ఎవరు ముద్రించరు. దీన్ని మైనింగ్ చేస్తారు. మైనింగ్ అంటే ఏదో గనుల్లో తవ్వకం లాంటిదని అనుకుంటారేమో, ఇది అలాంటిది కాదు. ఈ బిట్ కాయిన్స్ని తయారు చేసేటటువంటి వాళ్ళనే, చేసేటటువంటి విధానాన్ని మనం మైనింగ్ అంటాం అనమాట. అంటే ఇది ఒక కంప్యూటర్ ప్రోగ్రామ్ ద్వారా నెట్వర్క్లోకి విడుదలవుతాయి. ఈ మైనింగ్ ఎవరు చేస్తారు అంటే ఈ చేసేవాడిని మనం మైనర్లు అని చెప్పేసి అని అంటారు. చేసేవాడిని ఏమంటారు? మైనర్లు చేస్తారనమాట. ఇక్కడ మైనర్లు అంటే 18 సంవత్సరాల లోపు వాళ్ళు అని కాదు, ఈ బిట్ కాయిన్ మైనింగ్ చేసే వాళ్ళని అర్థం అనమాట. వీళ్ళ దగ్గర హై పవర్ కంప్యూటర్స్, అలాగే స్పెషల్ సాఫ్ట్వేర్లు ఉపయోగిస్తారు వీళ్ళు ఇవి దీన్ని చేయడానికి అనమాట. వీటితో జరిగినటువంటి లావాదేవీని వెరిఫై చేసి వాటిని ఒక బ్లాక్ చైన్ అనేటటువంటి ఒక పెద్ద నెట్వర్క్లోకి జోడిస్తారు. అంటే లెక్కలు పట్టీలుగా మారుస్తారు అనమాట. మనం అకౌంటింగ్ చేస్తాం కదా, అలాగే ఎంత అమ్మకం జరిగింది, ఎంత కొనుగోలు జరిగింది అనే విధంగా అనమాట. మరి బిట్ కాయిన్ విలువ అనేది దేని మీద ఆధారపడుతుంది అంటే ఇది కంప్లీట్గా సప్లై అండ్ డిమాండ్ మీద ఆధారపడుతుంది. అనగా దీని విలువ ప్రజలు ఎక్కువగా కొనుగోలు చేయాలనుకుంటే ధర ఎక్కువగా ఏమవుతుంది? పెరుగుతుంది. లేదు తక్కువ కొనుగోలు చేశారు అంటే బిట్ కాయిన్స్ని ఎవరు కొనుగోలు చేయకుండా తక్కువగా కొనుగోలు చేశారు అనుకో, అప్పుడు దీని ధర తక్కువగా ఉంటుంది. దీనికి ఎగ్జాంపుల్గా మనం ఏం చెప్పొచ్చు? బంగారం తీసుకోండి. బంగారం ఎక్కువ మంది కొన్నారనుకో ఏమవుతుంది? అది బంగారం రేటు పెరిగిపోతుంది. అదే ఎవరు సరిగ్గా కొనలేదనుకోండి ఏమవుతుంది? బంగారం రేటు తగ్గిపోతుంది. అదే మాదిరి బిట్ కాయిన్ అని కూడా అనమాట. మరి దీనిని ఎక్కువగా ఎవరు వాడతారు? బంగారం అంటే మన ఆభరణాలకు సంబంధించి వాడతాం. కానీ మరి ఈ బిట్ కాయిన్ దేనికి వాడతారు అనేది కూడా చూద్దాం. ఒకటి ఫస్ట్ చూసుకున్నట్లయితే పెట్టుబడిదారులు, అంటే ఇన్వెస్ట్మెంట్ ప్రాసెసర్గా వాడతారు. బిట్ కాయిన్ కొని ధర పెరుగుతుంది అని చెప్పేసి దాచుకుంటారు. అంటే ఒక 100 బిట్ కాయిన్ కొనుక్కుంటారు, దాచుకుంటారు, ధర పెరిగిన మళ్ళీ అమ్మేస్తారు. డిజిటల్ బంగారంలాగా చూస్తారనమాట దీన్ని. అయితే రెండు, మరి దీన్ని ఇంకా ఎవరు ఉపయోగిస్తారంటే ట్రేడర్లు, అంటే ట్రేడ్ చేస్తారు చూడండి, మనం స్టాక్ మార్కెట్ ట్రేడ్లు చేస్తారు కదా అనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే బిట్ కాయిన్ ధరలో హెచ్చుతగ్గుల్ని మనం ఆసరాగా చేసుకుని డబ్బు సంపాదిస్తారనమాట. రోజు అమ్మకాలు కొనుగోలు చేస్తారు, సేమ్ మన స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేసినట్టు. అయితే వీటిని సాధారణంగా బ్యాంకులు కానీ ప్రభుత్వాలు కానీ నియంత్రణలో లేని డబ్బును ఉపయోగించుకునేవారు అనమాట. ఇది అంతర్జాతీయంగా డబ్బును వేగంగా తక్కువ ఖర్చుతో మనం పంపించాలి, లేకపోతే ఏమైనా లావాదేవీలు జరగాలంటే ఈ బిట్ కాయిన్స్ లాంటి వాటిని డిజిటల్ కరెన్సీని వాడతారు అనమాట. అయితే మరి దేనికోసం వాడతారు అని అంటే మనకు చెప్పాం ఆల్రెడీ, సంపద నిల్వ. సంపద నిల్వ అంటే సంపదను స్టోర్ చేసుకోవడానికి. అంటే మనం చూడండి ఇప్పుడు ల్యాండ్లు కొంటారు, అలాగే దీన్ని కూడా ఒక సంపద నిల్వగా భావిస్తారు అనమాట. అలాగే ఇన్వెస్ట్మెంట్, పెట్టుబడి, కొంత కొనేసి నా దగ్గర 100 బిట్ కాయిన్లు ఉన్నాయంటే అది ఒక ఇన్వెస్ట్మెంట్గా భావిస్తారు. రేపు పొద్దున్న ధర పెరగవచ్చు, తగ్గొచ్చు, బట్ ఇది ఒక ఇన్వెస్ట్మెంట్గా ఇదవుతారు. బిట్ కాయిన్ అనేది ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే సప్లై అండ్ డిమాండ్ మీద ఆధారపడుతుంది. మంది కొనుగోలు చేస్తే ధర పెరుగుతుంది, తక్కువ మంది చేస్తే తగ్గుతుంది. ఈ సప్లై డిమాండ్ మీద ఆధారపడుతుంది. దీని విలువను ఎవరు నిర్ణయిస్తారు అని చూసినట్లయితే దీనిని ఏ ఒక్క వ్యక్తి కానీ, సంస్థ కానీ, ప్రభుత్వం కానీ నిర్ణయించదు. ఈ డిజిటల్ కరెన్సీని ఒక ప్రభుత్వం కానీ లేదా ఒక సంస్థ కానీ ఒక వ్యక్తి కానీ దీన్ని ఎవరు డిసైడ్ చేయరు. ఇది ఒక కంప్యూటర్ ఆధారిత ప్రోగ్రామ్ అనమాట. మరి అంటే తన సంపదను కాపాడుకోవడానికి ఇన్వెస్ట్ చేస్తారు. కొంతమంది అమౌంట్ ఉంటుంది, దాని సంపదను కాపాడుకోవాలి. కొందరు దీనిని ప్రభుత్వం, బ్యాంకులు నియంత్రణ లేని డిజిటల్ కరెన్సీగా చూస్తారు దీన్ని, ఈ బిట్ కాయిన్ అనమాట. మరి దీనిని ఎవరు సరఫరా చేస్తారని చూసినట్లయితే ఎంత సరఫరా చేస్తారు? మన రూపాయి నాణాలు కానీ కరెన్సీ నోట్లు కానీ ఆర్బీఐ అండర్లో జరుగుతుంది. దీని సరఫరా అనేది చాలా పరిమితంగా ఉంటుంది. ప్రపంచం మొత్తం ప్రజెంట్ ఇప్పుడున్న దానికి చూసుకున్నట్లయితే ఒక 2,10,00,000 బిట్ కాయిన్స్ మాత్రమే తయారు చేయబడ్డాయి అనమాట. అదే మన దాన్ని ఏమంటారు, సరఫరా జరుగుతుంటుంది. అయితే దీని సరఫరా తక్కువ ఉందనుకో, కానీ కొనుగోలు చేసేవారి గిరాకీ పెరుగుతుంది. సరఫరా తక్కువ ఉంటే కొనేవారు తక్కువ ఉన్నప్పుడు ఏం చేస్తారు, ఎక్కువ మంది కొనాలనుకున్నప్పుడు గిరాకీ పెరుగుతుంది, కాబట్టి ధర పెరుగుతుంది అనమాట. అందుకే బిట్ కాయిన్ అనేది ఊగిసలాడుతుంది. అంటే ఈ రోజు ఉన్న రేటు సాయంత్రానికి ఉండదు, సాయంత్రం ఉన్న రేటు మార్నింగ్ ఉండదు, అలా పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది. దీనికి స్టేబుల్ కాయిన్ లాగా దీని వెనక ఒక స్టాండర్డ్ నిల్వ అనేది ఉండదు. అంటే ఒక డాలర్ కానీ యూరో కానీ సంబంధించి ఎలాంటి నిల్వ ఉండదు. దీనిని కేంద్ర బ్యాంక్ కానీ ప్రభుత్వం మద్దతు కానీ ఇవ్వదన్నమాట. ఇది ఏ ఒక్కరి నియంత్రణలో ఉండదు. ఎవరైనా ఎక్కువగా కొనుగోలు చేస్తే ధర పెరుగుతుంది. ఎవరైనా ఎక్కువ అమ్మకాలు చేశారనుకో, ఎక్కువ అమ్మేశారనుకో, ఏమవుతుంది, ధర తగ్గిపోతుంది అనమాట. ఇది మీకు సింపుల్గా అర్థమయ్యేలా ఒక 5 years kid కూడా అర్థమయ్యేలా దీని మధ్య డిఫరెన్స్ కూడా ఒకసారి తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఒక ఐస్ క్రీమ్ గురించి ఊహించుకోండి. జస్ట్ మన దగ్గర 2 నాణేలు ఉన్నాయి, ఒకటి బిట్ కాయిన్, 2 స్టేబుల్ కాయిన్. అయితే ఈ బిట్ కాయిన్ కనుక చూసుకున్నట్లయితే ఇది ఒక బెలూన్ లాంటిది. బెలూన్ అంటే ఏంటంటే కొన్నిసార్లు ఇది గాలి పీల్చుకొని పెద్దగా అవుతుంది, that's mean ధర పెరుగుతుంది అనమాట. అలాగే కొన్నిసార్లు గాలి తగ్గిపోయి ఏంటంటే అది చిన్నగా అయిపోతుంది. అప్పుడు ఏంటి దాని ఉద్దేశం, ధర తగ్గుతుంది అని అర్థం. ఇక్కడ సమస్య ఏంటంటే నువ్వు ఉదయం లేచి ఒక ఐస్ క్రీమ్ కొనుక్కోవాలి. అప్పుడు ఈ బిట్ కాయిన్ ఉపయోగించావంటే నీకు 3 అంటే పెద్దగా ఉన్నప్పుడు నీకు 3 ఐస్ క్రీమ్లు వస్తాయి. పెద్ద బెలూన్ కాబట్టి నీకు 3 ఐస్ క్రీమ్స్ వస్తాయి అనమాట. కానీ సాయంత్రం అదే సాయంత్రం చూసావు, ఇప్పుడు ఏమైంది, బెలూన్ చిన్నగా అయిపోయింది, గాలిపోయి మొత్తం మీద అయింది, చిన్నగా అయిపోయింది. ఇప్పుడు నీకు ఒక ఐస్ క్రీమే వస్తుంది. ఇలా అనమాట. ఇది బిట్ కాయిన్. అదే మరి స్టేబుల్ కాయిన్ ఏంటి, స్టేబుల్ కాయిన్ ఎగ్జాంపుల్ ఎలా తీసుకోవచ్చు అంటే సింపుల్గా ఒక చాక్లెట్ తీసుకోండి. ఆ చాక్లెట్ అనేది నాణ్యానికి ఎప్పుడు ఒక నిజమైన వస్తువు ధర కట్టబడి ఉంటుంది అనమాట. దీని విలువ ఎప్పుడు చూసినా స్థిరంగా ఉంటుంది, చాక్లెట్ విలువకు సమానంగా ఉంటుంది. అంటే ఎగ్జాంపుల్ డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకున్నాం అనుకో, 10 రూపాయలు అనేది ఈ రోజు 10 ఉంటుంది, రేపు 10 ఉంటుంది. ఓవర్ ఒక రోజు రెండు రోజుల్లో లేకపోతే 24 అవర్స్లో మార్పు అనేది జరగదు. ఇది స్టేబుల్ కాయిన్ అనమాట. ఈ స్టేబుల్ కాయిన్తో పెద్దవాళ్ళు ఆడటం నేర్చుకోవాలి. ఈ కొత్త ఆట వచ్చింది, మనం ఈ ఆటతో ఆడినా ఆడకపోయినా ఈ ఆట ఎలా ఆడాలో మనం నేర్చుకోవాలి, తప్పకుండా తెలుసుకోవాలి. అప్పుడే మనం నిజమైన తెలివైన వాళ్ళం అవుతాం అని చెప్పేసి ఇటీవల నిర్మలా సీతారామన్ ఆర్థిక సదస్సులో భాగంగా దీని గురించి వివరించడం జరిగిందనమాట. ప్రతి ఒక్కరూ దీని మీద అవగాహన చేసుకోవాలనే ఉద్దేశంతో ఇది తెలపడం జరిగింది. ఏ దేశాలు కూడా దీని నుంచి తప్పించుకోలేవు, ప్రతి దేశాలు దీని గురించి అవగాహన చేసుకోవాలి అని చెప్పేసి నిర్మలా సీతారామన్ తెలియజేసింది.